ఓం ఆర్తజన రక్షకాయ శిష్యహృదయ మందిరే శిష్య దుఃఖోపనాశాయ ప్రేమదేవాయ తే నమః. Brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami తపోవనము ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. శ్రావణమాస మహాత్మ్యము 30వ అధ్యాయము. ఈశ్వరుడు చెప్తున్నాడు, ఓ సనత్కుమార, నేను శ్రావణమాస మహాత్మ్యము కొంతవరకే నీకు చెప్పాను. ఈ మాస మహాత్మ్యం సంపూర్ణంగా చెప్పడానికి వందల సంవత్సరాల కాలమున్నా సరిపోదు. నేను శ్రావణమాస వ్రతపాలన చెయ్యడం వల్లనే దక్షుని యజ్ఞంలో తనువు చాలించిన సతీదేవిని మరలా హిమవంతుని కుమార్తెగా పొందగలిగాను. కాబట్టి ఈ మాసం నాకు అత్యంత ప్రీతికరమైనది. ఈ మాసపు వాతావరణం కూడా ఎక్కువ వేడి చల్లదనం కాకుండా అందరికీ అనుకూలంగా ఉంటుంది. రాజైన వాడు శ్రావణ మాసంలో సౌతాగ్ని ద్వారా వచ్చిన తెల్లని భస్మాన్ని వల్లంతా రాసుకుని భస్మాన్ని తడిపి నుదుటికి, వక్షస్థలానికి, నాభికి, రెండు బాహువులకు, మోచేతులకు, మణికట్టులకు, మెడకు, శిరస్సుకు వెనుక వైపు ఇలా 12 భాగాలకు త్రిపుండాలను ధరించాలి. మానస్తోకి మంత్రం లేదా సద్యోజాతం మొదలైన మంత్రాలతో లేదా షడక్షర మంత్రం ఓ నమశివాయతో ఈ భస్మాన్ని ధరించాలి. తరువాత 108 రుద్రాక్షలను ధరించాలి. మెడలో 32, తలపై 22, రెండు చెవులకు 12, రెండు చేతులకు 24, ఒక్క భుజానికి 8, నుదుటి స్థానంలో 1, శిఖ మొదటి భాగంలో 1 ఇలా ధరించి నన్ను శివుని పూజించి పంచాక్షర మంత్రాన్ని జపించాలి. శ్రావణ మాసంలో ఇలా చేసిన వారు సాక్షాత్తుగా నా స్వరూపులే అనడంలో సందేహం లేదు.
ఈ నెలలో నా ప్రీతిగా నన్ను లేదా కేశవుని పూజించాలి. ఈ మాసంలోనే నాకు అత్యంత ప్రీతికరమైన కృష్ణాష్టమి వస్తుంది. ఆ రోజే భగవంతుడైన శ్రీహరి దేవకీ గర్భం ద్వారా ఉదయించాడు. సంక్షేపంగా నీకు అన్నీ తెలియజేశాను. ఇంకా ఏమి తెలుసుకోవాలని ఉందో చెప్పు అని ఈశ్వరుడు సనత్కుమారుని అడుగగా, సనత్కుమారుడు, ఓ పార్వతీపతి, మీరు చెప్తున్నప్పుడు ఆనందసాగరంలో తన్మయుడను అవడం వల్ల వ్రతాల క్రమం సరిగ్గా గుర్తుంచుకోలేదు. కాబట్టి మరొకసారి వ్రతాల క్రమం తెలియజేస్తే ఈసారి గుర్తుంచుకుంటాను అని చెప్పగా, పరమేశ్వరుడు ఇలా చెప్తున్నాడు. మొదటిగా శౌనకాది మహర్షుల ప్రశ్న, సూతుడు చెప్పిన సమాధానం, వినేవారికి ఉండవలసిన గుణాలు, నీ అనగా సనత్కుమారుని ప్రశ్నలు, శ్రావణ శబ్ద ఉత్పత్తి, దానికి స్తుతి, నీచే నాకు చేయబడిన స్తుతి, నా సమాధానం, నక్తవ్రత విధి, రుద్రాభిషేకం, లక్షా పూజా విధి, దీపదానం, ఇష్టమైన వస్తువును విడిచిపెట్టడం, పంచామృతం తీర్థంగా స్వీకరించడం వల్ల వచ్చే ఫలం, భూశయనం, మౌనవ్రతం వలన వచ్చే ఫలితాలు, మాసోపవాస ధారణ పారణ నియమాలు, సోమాఖ్యానంలో లక్ష రుద్రవర్తి విధి, కోటిలింగ విధానం, అనౌదనం పేరుతోనున్న వ్రతం, ఈ వ్రతాచరణలో హవిష్యాన్నం స్వీకరించడం, ఆకులో భోజనం చేయడం, ఆకుకూరలు తినడం మానివేయడం, ప్రాతస్నానం, శమధమాల గురించి స్ఫటికం మొదలైన ధాతు నిర్మిత లింగ పూజ, జపఫలం, ప్రదక్షిణ, నమస్కారం, వేదపారాయణ, పురుష సూక్త విధి, గ్రహయజ్ఞ విధి, రవి సోమ మంగళవార వ్రతాల వర్ణన, బుధ గురువుల వ్రతం, శుక్రవారం జీవంతిక వ్రతం, శనివారం నాడు నరసింహ శని వాయుదేవ అశ్వత్థ పూజాదుల విధులు తెలియజేశాను. తరువాత రోటక వ్రతం, ఔదంబర వ్రతం, స్వర్ణగౌరీ వ్రతం, దూర్వా గణపతి వ్రతం, నాగపంచమి, సూపోదన వ్రతం, శీతలా సప్తమి, అమ్మవారి పవిత్రారోపణ, దుర్గా కుమారి పూజ, ఆషాదశమి, ఉభయ ఏకాదశులు, హరి పవిత్రారోపణం, కామదేవ పూజ, శివుని పవిత్రారోపణం, ఉపాకర్మ, ఉత్సర్జనం, శ్రావణ పూర్ణిమ విధులు, సర్పబలి, హయగ్రీవ జయంతి, సభాదీపం, రక్షబంధనం, సంకష్టహర చతుర్థి, కృష్ణ జన్మాష్టమి, పిఠోర వ్రతం, పోలామావాస్య, కుశగ్రహణం, నదుల రజోధర్మాలు, కర్కాటక సింహ సంక్రమణ విధులు, శ్రావణ మాసంలో చేసే స్నాన దాన మాహాత్మ్యం, శ్రావణమాస మాహాత్మ్యం వినడం వల్ల వచ్చే ఫలితాలు, అగస్త్యార్ఘ్య విధి, వ్రతముల కాల నిర్ణయం. సనత్కుమార, ఈ అనుక్రమణికను హృదయంతో ధారణ చెయ్యు. ఈ అధ్యాయం ఎవరైతే వింటారో వారు అన్ని వ్రతాలు చేసిన ఫలితాన్ని పొందుతారు. శ్రావణ మాసంలో ఆచరించవలసిన విధులలో ఏ ఒక్కటి ఆచరించినా వారి పట్ల నేను ప్రీతుడనై ఉంటాను. సూతుడు చెప్తున్నాడు, ఓ శౌనక, శివుని ముఖపద్మం నుండి వెలువడిన ఈ అమృతవాక్కులు చెవులతో పానం చేసిన సనత్కుమారుడు ఆనందం పొంది కృతకృత్యుడయ్యాడు. శ్రావణమాస మాహాత్మ్యాన్ని శివుని హృదయంలో స్మరిస్తూ దేవర్షి శ్రేష్ఠుడైన సనత్కుమారుడు శంకరుని అనుమతి తీసుకుని బయలుదేరాడు. ఇందులో చెప్పబడినవన్నీ అత్యంత రహస్యమైన విషయాలు. అర్హులు కాని వారికి వీటిని తెలియజేయరాదు. మీరందరూ యోగ్యులు కాబట్టి మీకు తెలియజేశాను. శ్రీ స్కాందపురాణంలో ఈశ్వర సనత్కుమార సంవాద రూపంగానున్న శ్రావణమాస మాహాత్మ్యమందు 30వ అధ్యాయము సమాప్తము. ఓం సహనాభవతు సహనో భునక్తు సహ వీర్యంకరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి.